Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు బొబ్బిలి నుంచి బేబీ నాని గారిని ఒక వేగు చుక్క కింద వెలుగును నింపాలి, ఈ బొబ్బిలి నుంచి ఫస్ట్ హైయెస్ట్ మెజారిటీతో బొబ్బిలి నుంచి సాధించి రాష్ట్రంలోని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నటువంటి ఒక దృక్పథంతో బేబీ నాని గారికి సీట్ ఇచ్చారు. అందులో భాగంగా నిన్నటి నుంచి మేము బొబ్బిలి టౌన్ అంతా కూడా క్యాన్వాసింగ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా బేబీ నాని గారికి ఆదరణ చూస్తుంటే అసలు బొబ్బిలిలోని ఏ మూలకు వెళ్ళినా సరే నువ్వు బేబీ నాని గారు తప్పించి ఇంకొక మాట వినట్లేదు. ఎవరికి అడిగినప్పటికీ ఒక రాజు ఒక రైతు అయ్యి, ఒక రాజు ఒక పేద అయ్యి, ఒక రాజు సామాన్య ప్రజల తాలూకు దీనిలో నుంచి గత నలభై సంవత్సరాల నుంచి అతని తాలూకు సేవలు మేము అందుకుంటున్నాం. అతని తాలూకు రుణం తీర్చుకునేటువంటి టైం ఈరోజు మాకు వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోని బేబీ నాని గారిని అఖండ మెజారిటీతో గెలిపించి అతని మీద కూడా మాకు అభిమానాన్ని, అతను మాకు చేసిన సేవని కృతజ్ఞతగా మేము తీర్చుకోవాలి రుణాన్ని అని చెప్పేసి అని బేబీ నాని కోసం బొబ్బిలి ప్రజలందరూ కూడా తహతహలాడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా బేబీ నాని గారి తాలూకా సేవలు తప్పనిసరిగా ఒక ఎమ్మెల్యేగా ఆంధ్ర రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీతో గెలుస్తారని చెప్పేసి అని మేమందరం కోరుకుంటున్నాం. తప్పనిసరిగా అది జరిగి తీరుతుంది. ఈ అంధకార రాష్ట్రం మళ్ళీ వెలుగులోకి వస్తుందని చెప్పేసి మేము ఘంటాపథంగా చెప్తున్నాం.
నేను Gambali Srinivasarao, municipal floor leader, Telugu Desam party తరఫున మాట్లాడుతున్నాను. ఈరోజు ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్న ఎలక్షన్స్ దగ్గరికి వచ్చాయి. బొబ్బిలి ప్రజలు ఎంత బేగి ఎమ్మెల్యేని మారుద్దా అని తుకతుకలాడుతున్నారు అందరూ. ఆ విషయంలో బొబ్బిలి ఈరోజు ఏడో వార్డు కాన్వర్సింగ్కి వచ్చాం. ప్రతి ఇల్లు, ప్రతి వీధి నాయన గారు ఎప్పుడు ఎమ్మెల్యే అవుతారని ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ సిక్స్ స్కీము చాలా సక్సెస్ అయింది. దీనికి పేద ప్రజలందరూ మద్దతు తెలియపరుస్తూ ఈరోజు బొబ్బిలి రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం పార్టీ సుమారు నూట యాభై సీట్లు సాధించి మంచి మెజారిటీతో గవర్నమెంట్ని నిలబెట్టబోతుంది. దానికి ముఖ్యంగా బేబీ నాని గారిని హైయెస్ట్ మెజారిటీతో బొబ్బిలి ప్రజలను గెలిపిస్తారు. ఆ విషయంగా మేమందరూ ఈరోజు ఆయనకి తోడుగా ఈరోజు బొబ్బిలి కార్యకర్తలందరూ నిలబడి అతనితో పాటు కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ చేసిన అన్యాయం ప్రజలకు ఎంతవరకు వెళ్ళిపోయారంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్ళిపోయింది గవర్నమెంట్, మన ప్రజలందరూ. దానివల్ల ప్రతి ప్రతి ఒక్కరూ దీన్ని ఛేదించడానికి ఓటు రూపంలో బేబీ నాని గారికి వేసి మంచి మెజారిటీ గెలిపిస్తారని ఆశిస్తున్నాం.
సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో అప్రజాస్వామికంగా జరుగుతున్నది. మరి రాష్ట్ర పరిపాలన అంటే సంక్షేమం అనే అనే అటువంటి ధోరణిలోనే అతను పరిపాలన చేస్తున్నారు. రాష్ట్ర అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. మరి ఈ పరిస్థితుల్లో ఎలక్షన్స్ వచ్చాయి. మరి ఈ ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అనుభవమైనటువంటి వ్యక్తి కాబట్టి ఒక్క తెలుగుదేశం ఈ ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ పునర్నిర్మాణం జరగాలంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక్క తెలుగుదేశం పార్టీ కాకుండా జనసేన పార్టీ, బీజేపీ పార్టీతో ఒక కూటమిగా ఏర్పడి ప్రజాబాహుల్యంలో ఉండి అనేకమైనటువంటి సేవలు ప్రజలకు చేస్తున్నారు. మరి అందరి హృదయాల్లో కూడా అతనికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అతనికి ఎప్పుడు అధికారం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎలక్షన్స్ వచ్చే తప్పకుండా యాభై వేల పై పైగా మెజారిటీతో బేబీ నాయన గారిని ఇక్కడ బొబ్బిలి ప్రజలు గెలిపిస్తారని ప్రజలందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఆయన్ని అఖండ మెజారిటీతో గెలిపించడానికి కార్యకర్తలందరూ కూడా పనిచేస్తున్నారు. మరి బొబ్బిలి ప్రజల తలకు ఆశ నెరవేరుతుందని చెప్పి మీ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
అయిపోయింది మరి సార్, మన పని అయిపోయింది. నువ్వు కూడా దుర్గాలు వదలండి, ఎక్కడ పడితే అక్కడ మీకు కూడా ఇచ్చారండి. చక్రాలు ఎక్కింది బండి, చక్రాలు ఎక్కిందండి.